వెహికల్ కూడా అరేంజ్ చేస్తున్నారు కారు కూడా వెళ్ళండి మీరు కూడా వెళ్ళండి కానిస్టేబుల్ కూడా ఉన్న పోలీసులు కూడా పంపిస్తాం ಇದು ನೀರ್ ವೈಕಲ್ ಪಂಪ್ ಮಾಡಿದ್ರು ಇಡೋ ಬಿಡ್ಸ್ ಓಕೆ ಎನಿಬಡಿ ಕೀನ್

ఎంత బాగలేదు ఇప్పుడు సరిపోయిన కుమరడు వాడు అమ్మా తర్వాత దురదృష్టకరమైన రోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజిమూరు మండలంలో పోలవారపల్లి గ్రామంలో ఉన్నాం ఇప్పుడు మనం మన గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందు ఉన్నాము వారి ఇంట్లో దిను విషాదం ఈ రోజున వారి కొడుకు గోల రమేష్ అలాగే వాళ్ళ కోడలు కుమారుడు శశాంత్ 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 చిన్న పిల్లలు కుటుంబం మొత్తం అంటే గోల మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డన ఇచ్చి చేయడం జరిగింది ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం ఈ బస్సు కర్నూలు జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరిని కలిసివేసింది ఎంతో మంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్ లో ఆక్సిడెంట్ బారిన పడడం జరిగింది వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడు ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది వీరిని కర్నూలు బస్ యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతా ఉంది మాలకొండయ్య గారు కూడా ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు వారు వారు ఇక్కడే ఉంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైండ్స్ ని కూడా బాడీ రిమైన్స్ని ని కూడా తీసే పరిస్థితి ఉంది అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దొత్తులూరు మండలం నుంచే ఉన్నారు వాళ్ళు ఈ కుటుంబం ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో ఎనిమిది మంది ఒక కుటుంబం తప్పించుకోగలిగింది కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తూ ఉన్నాడు వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు మన యువనేత మన మన ముఖ్యమంత్రి వర్యులతో చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు వారి దృష్టిలో కూడా ఉంది ఇది వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను ఇక్కడ వారు ఎంత ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం చనిపోయిన రమేష్ కానీ నాకు మొన్న ఎలక్షన్స్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం అందరినీ పలకరించే సందర్భం అందరికీ కూడా మా తల్లనాల ఏ ఏదో ఎక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది వారికి ఈ ఊరు తరఫున ఊరు వారు కూడా అండగా ఉండడం జరిగింది ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కా కుటుంబానికి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం అందరికీ కూడా ధన్యవాదాలు జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ ఊరి నాయకులకి పంచాయతీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం